హలో అండి, మీ అందరికీ ఒక రియల్ లైఫ్లో జరిగినటువంటి ఒక లవ్ స్టోరీని అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మనకి దగ్గరలోనే మన మచిలీపట్నంలోనే ఒక తాజ్మహల్ ఉంది. తాజ్మహల్ అంతా అందంగా కట్టకపోయినా ఒక అందమైన చర్చ్లో తన యొక్క ప్రేయసి రూపాన్ని పాడవకుండా ఆ శవాన్ని అలా భద్రపరిచాడు. అదేంటో ఇప్పుడు చూద్దాం. ఇంకెందుకండి లేటు, కాకపోతే ఒక చిన్న లైక్ ఇచ్చి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. స్టోరీలోకి అయితే వెళ్ళిపోదాం. నేను చెప్పబోయే ఈ రియల్ స్టోరీ అయితే ఎయిటీన్త్ సెంచరీలో జరిగింది. ఎయిటీన్త్ సెంచరీలో డచ్ వారు మన యొక్క మచిలీపట్నాన్ని పరిపాలించారని మనందరికీ తెలిసిన విషయమే కదా. దానికి ఆనవాళ్ళు కూడా ఉన్నాయి ఇప్పటికి కూడాను. ఇక్కడ డచ్ వారు వ్యాపార కార్యకలాపాలు చేశారన్న విషయం కూడా మనందరికీ తెలిసిన విషయమే. అయితే ఇక్కడ ఒక లవ్ స్టోరీ జరిగింది. ఇక్కడ బ్రిటిష్ వాళ్ళు పరిపాలించే టైంలో బ్రిటిష్ అధికారి అయినటువంటి రాబిన్సన్ కూతురు హనబెలా. ఈ హనబెలా గురించి మీకు చెప్పబోతున్నాను. ఈ హనబెలా చాలా అందమైన ఆమె. అక్కడే పనిచేస్తున్నటువంటి జాన్ పీటర్ అనే అబ్బాయితో ప్రేమలో పడింది. ఈ జాన్ పీటరు అక్కడ ఒక ఉద్యోగిగా ఉండేవాడు. తిను కూడా ఏం తక్కువ కాదు, చాలా అందంగా ఉండేవాడట. అలాగే పీటర్ యొక్క వ్యక్తిత్వం కూడా చాలా మంచిది. అందుకే ఇంత అందమైన అనబెలా అతనికి దాసోహం అయిపోయిందంట ఆ రోజుల్లోనే. వీళ్ళిద్దరూ చాలా సీక్రెట్గా కలుస్తూ ఉండేవాళ్ళంట, ఎవరికీ తెలియకుండా. కానీ వీళ్ళ ప్రేమ కూడా అంత స్వచ్ఛంగా ఉండేది. వీళ్ళిద్దరి ప్రేమ పెళ్లి వరకు వెళ్ళింది. ఈ విషయాన్ని రాబిన్సన్ దగ్గరికి తీసుకువెళ్లారు. ఆయన అస్సలు ఒప్పుకోలేదు. వెంటనే తన కుమార్తెను లండన్కి పంపించేశారు సీక్రెట్గా. అయినప్పటికీ ఆవిడ ఒప్పుకోలేదు. తనకి జాన్ పీటర్ కావాలని బోరున విలపించింది. తండ్రి మాటకి ఎదురు చెప్పలేక లండన్ వెళ్ళిపోయింది. లండన్ వెళ్ళినా సరే పీటర్ని మర్చిపోలేక మళ్ళీ వెనక్కి వచ్చేసింది, తన ప్రేమను వదులుకోలేక. ప్రేమ ఎంత గొప్పదో కదా, ఏడు సముద్రాలు దాటి మరీ వచ్చేసింది. తన తండ్రిని ఒప్పించడానికి చాలా ప్రయత్నాలు చేసింది. తను చాలా మంచివాడని కూడా చెప్పింది. అన్బెలా మాటని ఇంత కూడా లెక్క చేయలేదు తన తండ్రి. పెళ్ళికి నిరాకరించాడు. దీంతో ఆమె నిద్రాహారాలు మాని పీటర్ ఇంకా తనకి దక్కడన్న మనస్తాపం చెంది తీవ్రమైన జ్వరంతో మంచం మీదే ఉండి మూలుగుతూ ఉండేదట.
అలా కొన్ని రోజులకి ఆమె మరణించింది. తన ఉద్యోగ బాధ్యతల్లో ఉన్న పీటర్కి ఈ విషయం తెలిసిన వెంటనే తన ప్రేయసిని చూడ్డానికి పరిగెత్తుకుంటూ వచ్చాడు. తీరా చూశాక ఆమె జీవోత్సవంలో పడి ఉండేసరికి తన దగ్గర పడిపోయి విలవిల్లాడాడు. అన్బెలాని ఎలాగో నాకు దక్కనివ్వలేదు, కనీసం తన శవాన్నైనా నాకు ఇప్పించమని బ్రతిమలాడాడు రాబిన్సన్ని. పీటర్ అన్బెలా శరీరానికి ఒక పెళ్లి గౌను తొడిగించి తను వాళ్ళ కోసం కొనుక్కున్న రింగునైతే తనకి పెట్టాడు. అన్బెలా శరీరాన్ని అచ్చం ఒక పెళ్లి కూతురులాగా రెడీ చేపించి ఒక గాజు పెట్టెలో అమర్చాడు. తన శరీరాన్ని పాడవకుండా ఉంచడానికి అప్పట్లోనే చాలా ఖరీదైనటువంటి ద్రవ్యాలని ఉపయోగించి తనకి పూయించాడు. అలాగే జాన్ పీటర్ ఆ శవాన్ని చూడడానికి, ఆ శవపేటికను తెరవడానికి ఒక ఇంజనీర్ని లండన్ నుంచి తీసుకొచ్చాడు. అప్పట్లోనే ఆ ఇంజనీర్ చాలా తెలివిగా తయారు చేశాడంట దాన్ని. జాన్ పీటర్ ఆ శవాన్ని చూసేందుకు వీలుగా అన్బెలా సమాధిని తయారు చేశాడంట. డచ్ వారి దగ్గర పన్నెండు ఎకరాల స్థలాన్ని కొని అందులో ఒక పెద్ద చర్చ్ని అయితే కట్టారు. ఆ చర్చ్లో వెనక భాగంలో ఈ అన్బెలా యొక్క శరీరాన్ని ఉంచారు. ఈ పీటరు అన్బెలా శరీరాన్ని బయటకు తీసి ఎప్పుడూ ఏడుస్తూ ఉండేవాడట. ఈ జాన్ పీటర్ని ఇలాగే వదిలేస్తే మనోవేదనకు గురయ్యి ఎక్కడ చనిపోతాడో అని భయంతో ట్రాన్స్ఫర్ ఆర్డర్ ఇచ్చి మద్రాస్కి పంపించేశారంట. ఇంకా అతను అక్కడ కూడా చాలా మంచి మంచి పనులు చేశాడంట. అతని పేరు మీద ఒక పార్క్ ఉందంట, ఒక రోడ్డు ఉందంట. దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి అతను ఎంత మంచివాడో అని. జాన్ పీటర్ కూడా అక్కడే చనిపోయాడంట. అన్బెలా శరీరాన్ని అప్పటి నుంచి బయటకు తీయలేదంట. జాన్ పీటర్ చనిపోయిన తర్వాత తన శరీరాన్ని, అన్బెలా శరీరాన్ని ఒక దగ్గర పూడ్చివేస్తే బాగుండేది, కానీ అలా చేయలేదు. ఈ చర్చ్ ఇంకా ఉంది, చాలా శిథిలమైపోయింది. కానీ ఈ చర్చ్ మరమ్మతులు చేస్తే బాగుంటుందని నా ఆలోచన అయితే. ఎందుకంటే పీటర్ అండ్ అన్బెలా యొక్క ప్రేమ చాలా చరిత్ర కలిగింది. సో అందుకే ఇలాంటి ప్రేమ బ్రతికుండాలంటే మాత్రం వీళ్ళ ప్రేమకు గుర్తుగా ఇక్కడ ఒక చిన్న పార్క్ లాంటిది ఏదైనా కడితే బాగుంటుందని నా ఆలోచన. అలాగే ఈ చర్చి ఉన్న ప్లేస్ అంతా ఇప్పుడు శ్మశానాలతో నిండిపోయింది. ఈ ప్రాంతంలో డచ్ వారి యొక్క సమాధులు కూడా చాలా ఉన్నాయి. ఈ డచ్ సమాధుల కింద చాలా బంగారము మరియు వజ్రాలు ఉన్నాయని కథలు కథలుగా చెప్పుకుంటున్నారు.
ఈ చర్చ్లో ఇంకా అనబెలా యొక్క శరీరం ఇంకా పాడవలేదని చాలామంది అపోహ, మరి ఎంతవరకు నిజమన్నది తెలీదు. ఒకసారి ప్రెస్ మీట్ వాళ్ళ సమక్షంలో అధికారులు అనబెలా యొక్క శవాన్ని తీశారంట బయటికి. అసలు ఏమాత్రం చెక్కు చెదరలేదంట. ఏమైందో కూడా తెలియదు, బయటికి రానివ్వలేదు. ఈ ప్లేస్కి మీరు వెళ్తే మాత్రం కింద కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే జాన్ పీటర్ అన్బెలా యొక్క లవ్ స్టోరీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కథ వింటుంటే లైఫ్లో కళ్ళ ముందే జరిగినట్టు అనిపిస్తుంది నాకైతే. ఈ జాన్ పీటర్ అన్బెలా యొక్క ప్రేమ చాలా గొప్పది. మీరేమంటారో కింద కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.